కాల్పుల విరమణ కోసం Israel పై ఒత్తిడి తీసుకొచ్చేలా Hamas మరో బందీ వీడియోను విడుదల చేసింది. అక్కడ తామంతా నరకం అనుభవిస్తున్నామంటూ Israel అమెరికన్ మాట్లాడారు. ఈ వీడియో విడుదల చేసిన కొద్దిసేపటికి అమెరికా కాబోయే అధ్యక్షుడు Donald Trump Hamas కు వార్నింగ్ ఇచ్చారు. తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టే లోపు బందీలందరినీ విడుదల చేయాలని, లేకపోతే Hamas కు నరకం చూపిస్తామంటూ హెచ్చరించారు. ఇక అమెరికా నుంచి Israel కు ఆయుధాల సరఫరా నిలిచిపోవడంతో నెతన్యాహు కీలక నిర్ణయం తీసుకున్నారు. స్వదేశంలోనే బాంబుల తయారీ కోసం ఒప్పందాలు కుదుర్చుకున్నారు. దీంతో అమెరికా నుంచి బాంబుల రాకపోయినా స్వదేశంలో తయారైన బాంబులతోనే Hamas ను అంతం చేయాలని నెతన్యాహు పంతం పట్టారు.
2022 అక్టోబర్ 7న ప్రారంభమైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. Hamas అంతమే తమ లక్ష్యమంటూ Israel భీకర దాడులు చేస్తోంది. అమెరికా సహాయంతో Hamas ఉగ్రవాదులపై Israel దాడులు చేస్తోంది. క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతూ గాజా పట్టణాన్ని సర్వనాశనం చేసింది. ఇప్పటికే Israel దాడుల్లో 45,000 మందికి పైగా పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. గాజా పట్టణంపై Israel మారణహోమానికి పాల్పడుతోందంటూ ప్రపంచ దేశాలు మండిపడుతున్నాయి. కాల్పుల విరమణ చేపట్టాలంటూ Israel పై ఒత్తిడి తీసుకొస్తున్నా నెతన్యాహు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. భవిష్యత్తులో Hamas Israel కు ముప్పుగా మారకూడదనే ఉద్దేశంతో తాము ఈ దాడులు చేస్తున్నట్లు నెతన్యాహు స్పష్టం చేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడిగా బైడెన్ Israel కు అన్ని రకాల సహాయం చేశారు. Israel కు అవసరమైన ఆయుధాలను సరఫరా చేశారు. అయితే ఈ నెల 20న Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. తాను అధికారం చేపట్టాక యుద్ధాల్ని ముగిస్తానంటూ Trump ప్రకటించారు. దీంతో అమెరికా నుంచి Israel కు సహాయం ఆగిపోయే అవకాశాలున్నాయి. దీంతో ఆయుధాల కోసం అమెరికాపై ఆధారపడడాన్ని తగ్గించుకునేలా Israel కీలక నిర్ణయం తీసుకుంది. ఎల్బిట్ సిస్టమ్స్తో కలిసి స్థానికంగానే భారీ బాంబులను తయారు చేసేలా రెండు ఒప్పందాలను చేసుకుంది. దీనిలో భాగంగా సరికొత్త ప్లాంట్ను కూడా ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ఆ దేశ రక్షణ శాఖ రెండు ఒప్పందాలపై సంతకాలు చేసింది. ఐడిఎఫ్ కార్యకలాపాలను బలోపేతం చేయడానికి నిర్ణయం చాలా కీలకమైందని Israel రక్షణ శాఖ పేర్కొంది. ఇక తొలి ఒప్పందంలో భాగంగా ఎల్బిట్ సంస్థ Israel వాయుసేనకు వేల కొద్ది భారీ బాంబులను సరఫరా చేస్తుంది. అమెరికా నుంచి ఆయుధ సరఫరాలో ఎదురవుతున్న ఇబ్బందులు తొలగించుకోవడానికి నిర్ణయం తీసుకుంది. ఇటీవల ఒక షిప్మెంట్ను Israel కు పంపకుండా నిలిపివేయాలని బైడెన్ సర్కార్ నిర్ణయించడం టెల్ అవీవ్ను ఆలోచనలో పడేసింది. ఇక రెండో ఒప్పందం కింద జాతీయ స్థాయిలో వినియోగానికి వీలుగా ముడి పదార్థాల ప్లాంట్ను కూడా ఎల్బిట్ ఏర్పాటు చేయనుంది. ఇప్పటి వరకు వాటిని విదేశాల నుంచి Israel దిగుమతి చేసుకుంటోంది. ఈ ఏడాది Israel కు సరఫరా చేయాల్సిన ఆయుధాలను అమెరికా తాత్కాలికంగా నిలిపివేసింది. ఇందులో 2000 పౌండ్ల బరువైన 1800, 500 పౌండ్ల బరువైన 1700 బాంబులు ఉన్నాయి. ఆత్మరక్షణకు అవసరమైన ఆయుధాలను Israel కు సరఫరా చేస్తామని, అయితే రఫాలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని అమెరికా రక్షణ మంత్రి ఆస్టిన్ వివరణ ఇచ్చారు. ఇదిలా ఉండగా Hamas కు అమెరికా కాబోయే అధ్యక్షుడు Donald Trump హెచ్చరికలు జారీ చేశారు. తాను అధ్యక్షుడిగా అధికార బాధ్యతలు చేపట్టక ముందే Hamas చెరలో ఉన్న బందీలను విడిచిపెట్టాలని అన్నారు. అలా జరగని పక్షంలో మిలిటెంట్ గ్రూప్ Hamas కు నరకం చూపిస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. తాజాగా Trump ఫ్లోరిడాలోని మారియే లాగోలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తాను అమెరికా అధ్యక్షుడిగా 2025 జనవరి 20న బాధ్యతలు స్వీకరిస్తానని, ఈలోపు Hamas వద్ద ఉన్న బందీలను విడుదల చేయాలని, లేకపోతే ఈ దురాగతాలకు పాల్పడే వారికి నరకం చూపిస్తానన్నారు. చరిత్రలో చూడని పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, వెంటనే బందీలను విడుదల చేయాలంటూ హెచ్చరించారు. ఇదే సమయంలో గతంలో ఏం జరిగింది అనే దాని గురించి ఇప్పుడు తాను మాట్లాడాలని అనుకోవడం లేదని, ఏ విధంగానూ ప్రతికూలంగా ఉండవలసిన అవసరం లేదన్నారు. కానీ అధ్యక్షుడు తన స్థాయికి తగినట్టు వ్యవహరించాలని, తాను ఖతార్ రాజధాని దోహాకు వెళుతున్నానని, పలు అంశాలపై అక్కడ పురోగతి లభిస్తుందని అనుకుంటున్నాను అంటూ కామెంట్స్ చేశారు. మరోవైపు Hamas మరో బందీ వీడియోను విడుదల చేసింది. అందులో అమెరికా Israel జాతీయుడైన ఎడాన్ అలెగ్జాండర్ మాట్లాడారు. గత 420 రోజులుగా Hamas చెరలో బందీగా ఉన్నానని, తామంతా భయంతో రోజుకు 1000 సార్లు చస్తున్నామని, మమ్మల్ని త్వరగా విడిపించండి అంటూ అభ్యర్థించాడు. ఈ క్రమంలోనే Trump హెచ్చరికలు జారీ చేశారు.